అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, రైతులకు గుడ్ న్యూస్, రుణమాఫీ కావాలంటే selfi దిగాల్సిందే. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని అర్హతలు ఉండి రేషన్ కార్డు లేని కారణంగా రుణమాఫీ కాని రైతు కుటుంబాల నిర్ధారణ ప్రక్రియ కొనసాగుతుంది. మండల వ్యవసాయ శాఖ అధికారులు గ్రామాల్లోకి వెళ్లి ఆయా రైతుల కుటుంబాలను కలిసి నిర్ధారణ చేస్తున్నారు. ఇందుకోసం సదరు రైతులు ఏం చేయాలి అంటే, మొదట రైతు కుటుంబ సభ్యులంతా కలిసి ఒక selfi ఫోటో దిగాలి. ఆ ఫోటోను అధికారులు వ్యవసాయ శాఖ ప్రత్యేకంగా రూపొందించిన యాప్లో అప్లోడ్ చేస్తారు. అలాగే తమ కుటుంబ సభ్యుల వివరాలతో కూడిన స్వీయ ధృవీకరణ పత్రం కూడా అధికారులు రైతుల నుంచి తీసుకుంటున్నారు. ఈ సెల్ఫీలో కుటుంబ సభ్యులంతా తప్పక ఉండాలి. లేని పక్షంలో కనీసం కుటుంబ పెద్ద అయినా ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం రైతుల పంటల రుణమాఫీని ప్రతిష్టాత్మకంగా చేపట్టిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఒక్కో రైతు కుటుంబంలో రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది. లక్షలోపు పంట రుణం ఉన్న రైతులకు తొలి విడతలో లక్ష నుంచి ఒక్కో రైతు కుటుంబంలో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తుంది. లక్షలోపు పంట రుణమున్న రైతులకు తొలి విడతలో, లక్ష నుంచి లక్షన్నర లోపు ఉన్న పంట రుణాలకు రెండో విడతలో చెల్లించింది. కానీ అనేక కారణాల వల్ల రాష్ట్రంలో చాలా మంది రైతులకు రుణమాఫీ కాలేదు. మాఫీ వర్తించని కారణాల్లో ఒకటి రేషన్ కార్డు లేకపోవడం వంటిది. కుటుంబ నిర్ధారణ జరగని రైతుల జాబితాను వ్యవసాయ శాఖ బ్యాంకర్ల నుంచి సేకరించి మండల వ్యవసాయ అధికారులకు అందించింది. రేషన్ కార్డు లేని కుటుంబ నిర్ధారణ కోసం ఇప్పుడు గ్రామంలో ప్రక్రియ కొనసాగుతుంది. హైదరాబాద్ వంటి నగరాల్లో ఉంటున్న రైతు కుటుంబ పెద్దలు తమ స్వగ్రామాలకు వచ్చి selfi దిగి స్వీయ ధృవీకరణ పత్రాలు సమర్పిస్తున్నారు. పదిహేను రోజుల నుంచి ఈ ప్రక్రియ కొనసాగుతుంది. కొన్ని రైతు కుటుంబ సభ్యులు విదేశాల్లో ఉన్నారు. వారి బంధువులు ఇక్కడ వారి భూముల్లో వ్యవసాయం చేసుకుంటున్నారు. ఇలా విదేశాల్లో ఉన్న రైతులకు సంబంధించి వారి వివరాలు అధికారులు ప్రస్తుతం పక్కన పెట్టేశారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.